హాయ్, హలో, నమస్తే, welcome to B V R T V official. మిత్రులారా, నేను మీ బీవీఆర్. ఇంతకుముందు video లో మనం సోషల్ మీడియా గురించి చెప్పుకున్నాం, దాన్ని కట్టడి చేయడానికి ఏం చేస్తుంది ప్రభుత్వం అనేది. అయితే అలాగే మాజీ డిప్యూటీ సీఎం మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ ఖాన్ అంజాద్ బాషా pa ఖాజాను అరెస్ట్ చేసిన కేసులో పోలీసులకు kadapa court షాక్ ఇచ్చింది. ఏంటంటే స్టేషన్ బెయిల్ ఇవ్వాల్సిన కేసులో రిమాండ్ కోరతారా అంటూ kadapa మెజిస్ట్రేట్ ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇచ్చి విడుదల చేయాలని ఆదేశించారు. ఈ క్రమంలోనే పోలీసుల తీరుపై మొట్టికాయలు వేశారు మెజిస్ట్రేట్. దాంతో ఖాజాను విడుదల చేశారు పోలీసులు. అసలు జరిగింది ఏంటంటే, సోషల్ మీడియాలో ఎమ్మెల్యే మాధవిరెడ్డి తీరును టీడీపీ సీనియర్ మహిళలు ఎండగట్టారు. చూసాం మనం. ఇది సోషల్ మీడియాలో షేర్ కావడంతో దాన్ని అంజాద్ బాషా pa ఖాజా షేర్ చేశారంటూ ఆరోపణలు వచ్చాయి. దీన్ని ఆసరాగా చేసుకుని టీడీపీ జిల్లా అధ్యక్షుడు శ్రీనివాసులు రెడ్డి ఫిర్యాదు కూడా చేయడం జరిగింది. ఓవర్ యాక్షన్, హైడ్రామా నడిపి ఖాజానే అరెస్ట్ చేయడంలో కీలక పాత్ర అయితే పోషించారు. రైట్. ఈ క్రమంలోనే kadapa మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచడం జరిగింది. ఈ కేసు చూసి కాస్త ఆశ్చర్యం వ్యక్తం చేసిన మెజిస్ట్రేటు, ఏదో ఒక పోస్టు సోషల్ మీడియాలో షేర్ చేస్తే అరెస్ట్ చేస్తారా, దానికి తోడు రిమాండ్ కోరతారా అంటూ మొట్టికాయలు వేసింది. స్టేషన్ బెయిల్ కేసు అని ఫార్టీ వన్ ఏ కింద నోటీసులు ఇచ్చి ఖాజాను విడుదల చేయాలని ఆదేశించింది. దాంతో ఖాజాను పోలీసులకు అప్పచెప్పడం ఇదేదో జరిగిపోయింది. సో ఈ శ్రీనివాసరెడ్డికి షాక్ తగిలినట్టయింది. కొంచెం ఉండాలి కదా, ఆల్రెడీ రచ్చ జరిగింది, main stream media main stream మీడియాలో వచ్చింది, దాన్ని సోషల్ మీడియాలో షేర్ అయింది, ఇప్పుడు అవుతూ ఉన్నాయి ప్రతిదీ కూడా. సో అది ఆయన చేశారని చెప్పి కేసు పెట్టి అరెస్ట్ చేయించి రిమాండ్కి పంపాలని కోరడం మీ ఇష్టమా? పోలీసులు న్యాయస్థానాలు మీ చేతిలో ఉన్నాయా? అధికారం మీ చేతిలో ఉంటే అన్నీ మీ చేతిలో ఉంటాయా? ఉంటాయా? కాదు కదా. హద్దు మీరకూడదు ఎప్పుడు, గుర్తుపెట్టుకోండి.